కర్నూలు జిల్లాకు మాజీ ముఖ్యమంత్రి దామోదరం సంజీవయ్య పేరు పెట్టాలని రాజ్యసభ మాజీ సభ్యులు వి హనుమంతరావు కోరారు. దామోదరం సంజీవయ్య యాభై మూడవ వర్ధంతి సందర్భంగా దామోదరం సంజీవయ్య స్వగ్రామం పెద్దపాడును కాంగ్రెస్ నాయకులు సందర్శించారు. రాజకీయాలను మచ్చలేని నాయకుడు దామోదరం సంజీవయ్య అన్నారు. ఆయన సేవలు, గొప్పతనం భవిష్యత్ తరాలకు తెలియాలి అంటే ఆయన నివాస స్థలంలో స్మృతివనం, లైబ్రరీ ఏర్పాటు చేయాలి అన్నారు. ఆపరేషన్ సింధూర్పై ప్రజలందరూ భారత ప్రభుత్వానికి, సైనికులకు మద్దతుగా ఉండాలి అన్నారు.
బొట్టును తీసేసింది అనేది పెట్టిండు operation Sindoor. That is the government ఏదైతే డిఫెన్స్ వాళ్ళు ఆపరేషన్ సింధు అంటే మీరు సింధును అంటే ఆడ ఏది మొగల్ని చంపేస్తే ఆ బొట్టు పోతుంది కదా, అందుగురించి ఆపరేషన్ సింధు అంటారు. ఏదైనా దీనికి కూడా ఆల్ పార్టీ మద్దతు ఇచ్చిందండి. ఎప్పుడైతే కాశ్మీర్లో జరిగినటువంటి ఉందో పహల్గాంలో జరగడంతో అన్ని పార్టీలు కలిసిండ్రు. ప్రధానమంత్రికి, అమిత్ షాకు అందరికి కూడా గోహెడ్ అన్నారు. మొత్తం మీద ఇలాంటి చర్యలు వాళ్ళు డెవలప్ డెవలప్మెంట్ చేసుకోమనండి. ఎంతసేపటికి పక్క రాష్ట్రంలో అటాక్ చేయడం, పేర్లు అడిగి చంపడం, ఇవన్నీ ఇది అన్వాంటెడ్, అసలు ప్రజలలో రెచ్చగొట్టే పని కనుక ఇవాళ ఇప్పటికన్నా వాళ్ళ ఆలోచనలో మార్పు రావాలని, ఇలాంటి సంఘటనలకు వెపన్స్ పెట్టే డబ్బులు పెట్టే బదులు దాని బదులు పది మందికి ఇల్లు కట్టిస్తే, ఉద్యోగాలు ఇస్తే బాగుంటుందని నేను పాకిస్తాన్ వాళ్ళని కూడా కోరుతున్నాను. ఇలాంటి ప్రజలలో కూడా మార్పు రావాలి. ఎందుకంటే ఎంతసేపటికి యుద్ధం యుద్ధం అంటే అది అంటే జమ్మూ కాశ్మీర్ is Switzerland. ఎవరు వచ్చినా యాత్రికులు పోతేనే వాళ్ళ బతుకు తెరువు కదా, అక్కడ ఏం ఇన్కమ్ లేదు. నేను నేను జమ్మూ కాశ్మీర్ ఇన్ఛార్జ్ కూడా ఉంటే యూత్ ఏది.